గారు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ పురస్కరించుకొని ఇక్కడికి వచ్చినటువంటి తెలంగాణ నుంచి వివిధ జిల్లాల నుంచి వచ్చిన అరవై సంఘాల ప్రతినిధులకు స్వాగతం, సుస్వాగతం. ఈ సంవత్సరం మన క్యాలెండర్ని మన మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా ఆవిష్కరించుకోవడం జరిగింది. ఇది మనందరికి కూడా శుభపరిణామం. అలానే బండి రమేష్ గారు, మరి కలగర శ్రీనివాసు, బిక్కసాని నాగేశ్వరరావు గారు, రత్నాకర్రావు గారు, ప్రసాద్ గారు, మరి వివిధ సంఘాల నుంచి వచ్చిన అందరూ కూడా పాల్గొనటం మనందరికీ ఆనందదాయకం. ఈ సంవత్సరం ఈ క్యాలెండరు మరి చక్కగా మనం అందరం కలిసికట్టుగా ప్రింటింగ్ చేసుకోవడం జరిగింది. మరి మీ అందరూ రావటం కూడా అందరికీ ఆనందదాయకం. ఇక ముందు కూడా మన సామాజిక వర్గం యొక్క కోరికల్ని మన మంత్రి గారితో చెప్పి మరి సీఎం గారి దృష్టి తీసుకెళ్ళి మనందరూ మన కోరికలను సాధించుకుందాము. మరి అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నూతన సంవత్సర సందర్భంగా తెలంగాణ కమ్మ సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో ఈనాడు క్యాలెండర్ ఆవిష్కరణ అన్ని జిల్లాల నుంచి అన్ని సంఘాల నుంచి వచ్చినటువంటి ప్రతినిధులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే సంవత్సరం ఉజ్వలంగా ఈ రాష్ట్రానికి, అదేవిధంగా ఈ జాతిలో పుట్టినటువంటి మనం ఈ జాతి గౌరవాన్ని కాపాడేదానికి భవిష్యత్తులో ఈ జాతిలో పుట్టినటువంటి మన పూర్వీకులు ఇచ్చినటువంటి ఈ ఘన చరిత్రని కాపాడుకుంటూ భవిష్యత్తులో కూడా ఆ వారసత్వాన్ని నిలిపి కమ్మజాతికి ఈ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చినటువంటి మహానుభావుల యొక్క జీవిత చరిత్రని గమనంలోకి తీసుకొని ఆ బాటలో నడిచి ఈ జాతికి ఇంకా వన్నె తేవాలని, కీర్తిని ప్రతిష్టని దిగజారకుండా మన యొక్క ఏ వృత్తిలో ఉన్నా ఆ వృత్తికి మనం న్యాయం చేయాలని చెప్పి నూతన సంవత్సరంలో అందరికీ శుభం జరగాలని చెప్పి ఆ శ్రీరామచంద్రుని కోరుకుంటూ సెలవు. Thank you.